Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చూసారా, కొబ్బరి నూనె పెట్టాను. ఆ తర్వాత ఇలా జడ వేసేసుకుంది. ఎలా ఈ హెడ్ మసాజ్ చేశాను, ఏమేం వేశాను అన్నది మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మధ్యకాలంలో వరుసన హెడ్ మసాజ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా. కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. ఆ హెయిర్ని బట్టి ఎంత ఆయిల్ తీసుకోవాలో అంతే ఆయిల్ తీసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు రెడీగా అట్టి పెట్టుకున్నానా, లేత కరివేపాకు, అలా ముదిరిన ఆకు కాదు, అలా అని మరీ లేత ఆకు కాదండి, మీడియంగా ఉన్న ఈ కరివేపాకు, అలానే రెండే రెండు చిన్నులపాయ రెబ్బలు, ఈ చిన్నులపాయల రెబ్బలు అలా నల్లకొట్టి ఆ ఆయిల్లో వేసేసి చూసారా అసలు ఎంత చక్కగా ఫ్రై అదేనండి ఉడుకుతున్నప్పుడు ఒక అసలు వాసన ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించారా, చిన్నులపాయల్లో ఆయిల్లో చిన్నులపాయలు వేసి వేయించుతున్నప్పుడు భలే కమ్మటి వాసన వస్తుందండి. అలానే ఈ కరివేపాకు తెలిసిందే కదా, కూరలో కరివేపాకు అలా వేయించుతూ ఉంటేనే కరివేపాకు వాసన ఎలా ఉంటుందో తెలుసు కదా. అలానే ఇప్పుడు ఈ చిన్నులపాయి ఆ కరివేపాకు వేసి కొబ్బరి నూనె వేడి చేసిన తర్వాత ఇదిగో ఇలా వడకట్టేసిన తర్వాత ఇప్పుడు నేను హెడ్ మసాజ్ చేయడానికి రెడీ అయిపోయానండి. రీసెంట్గానేనండి వరుస క్రమంలో 2-3 హెడ్ మసాజ్ వీడియోస్ అప్లోడ్ చేసినట్టున్నానండి. ఒక వీడియో ఒకళ్ళది హెయిర్ వచ్చేసి బాగా కర్లింగ్ అండి, అదేనండి నూడిల్స్ అంటాను చూసావా, అంత కర్లింగ్ హెయిర్ జుట్టుకి హెడ్ మసాజ్ చేశాను. అలానే దానికన్నా ముందు హెయిర్ ఫాలింగ్ ఎక్కువ అవుతుంది, ఏం చేస్తే నా ఈ హెయిర్ ఫాల్ తగ్గుతుంది అని అడిగిన సందర్భాన్ని బట్టి హెడ్ మసాజ్ చేశాను. ఆ వీడియో ఈ వీడియో రెండు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు హెడ్ మసాజ్ చేయటానికి నేనైతే ప్రిపేర్ అవుతున్నానా, మరీ వేడెక్కువ కాదు, అలా అని గోరువెచ్చన కాకుండా మీడియంగా ఉన్న వేడి జుట్టు మొత్తం అంటే మాడు మొత్తం పట్టించేస్తున్నానండి. కొంచెం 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 ఆ ఆయిల్ వేసేసి మాడు మీద లేదా మన అరిచేతిలోకి ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసి మసాజ్ చేశాను కదా, ఇప్పుడు చెంపల పక్కన తడి పొడిగా ఉన్న ఆ జుట్టుని చక్కగా తడిచేటట్టుగా ఆ మాడుని మొత్తం మంచిగా తడిచేటట్టుగా కొబ్బరి నూనె పెట్టేశాను. చూసారా, అంత కొబ్బరి నూనె అలా అరచేతిలో పోసుకొని ఇలా జుట్టుకి పెట్టేస్తే ఎంత ఈజీగా, అదేనండి అంటారు తెలుసా, కొబ్బరి నూనె తలకి పెడుతున్న తలంతా తాగేసేసింది అని చెప్పి. అవునండి, ఓవర్ హీట్ ఉన్నా కూడా కొబ్బరి నూనె చాలా త్వరగా పీల్చేస్తుంది. అలానే ఇప్పుడు ఈ మేడంకి చక్కగా జుట్టు మొత్తం తడిసేటట్టుగా కొబ్బరి నూనె 1కి 2 సార్లు జనరల్ స్ట్రోక్ అంటారా, ఐడియా ఉందా?
ఫేషియల్‌కి జనరల్ స్ట్రోక్, అలానే హెడ్ మసాజ్‌కి జనరల్ స్ట్రోక్. అంటే ప్రతిసారి 4, 5 ప్రెషర్ పాయింట్స్ ఇచ్చి మసాజ్ చేస్తూ, ఆ తర్వాత మళ్ళీ జనరల్ స్ట్రోక్ ఇచ్చి, మళ్ళీ ఒక్కసారి దువ్వి, ఆ తర్వాత మళ్ళీ హెడ్ మసాజ్ చేయటం అన్నది ఈ step by step, step by step ఉన్న ప్రొసీజర్ అండి. ఇప్పుడు జుట్టు చూసారా? కొబ్బరి నూనె ఎంత కొబ్బరి నూనె రాసానో చూసారా? జుట్టు ఫుల్ డ్రై అయిపోయిందా? అలానే కొబ్బరి నూనె పెడుతున్నప్పుడు ఆ మాడు పైన వేడి సెగలు, అంటే అంత వేడి అనిపిస్తుంది. కొబ్బరి నూనె, చిన్నులపాయి, కరివేపాకు కనుక వేయించి, అదే నేను ఇప్పుడు ఎలా అయితే ఆయిల్ పొయ్యి మీద పెట్టి ఈ చిన్నులపాయలు, ఆ కరివేపాకు వేయించానో, అలానే తలక అప్లై చేసిన తర్వాత ఒక్క అరగంట తర్వాత మీరు గమనించండి, అసలు మన మాడు చల్లగా హాయిగా అసలు భలే రిలాక్స్‌గా ఫీల్ అవుతారు. అందులోనూ జస్ట్ మనం హెడ్ మసాజ్ చేసుకోకపోయినా గూడా 2 చిన్నులపాయలు దంచి, ఆ తర్వాత 4 రెబ్బల కరివేపాకు ఈ కొబ్బరి నూనెలో వేసి వేడి చేసి, అలా తలక పట్టించి చూడండి. మీరే అంటారు, అబ్బా! భలే చల్లగా భలే హాయిగా ఉంది అనని. అంటే మరీ చల్లగా ఉండకూడదు, అలా అని వేడిగా ఉండకూడదు. గోరువెచ్చటి ఆయిల్ తలకు పట్టించటం వల్ల ఆ కుదుళ్ళు గట్టి పడతాయా? అలానే డాండ్రఫ్ ఉన్నా కంట్రోల్ అవుతుంది. చిన్నులపై ఘాటుకి డాండ్రఫ్ తగ్గుతుంది. అలానే ఈ కరివేపాకు తెలిసిందే కదా! మనకి ఆయిల్లో కరివేపాకు, ఈ చిన్నుల్లిపాయలు, మందార పువ్వులు, అబ్బా! ఆ ఆకేంటబ్బా? కరివేపాకు ఇలా వేసి వేడి అదే మరగనిచ్చి, మరగనిచ్చి ఆ కొబ్బరి నూనె మనకు తలకు పెట్టించుకుంటామన్న విషయం మీకు ఆల్రెడీ తెలుసు కదా! దాంట్లో నేనేం చేస్తున్నాను, నేనేం చెప్పాను అంటే, అలా ఎక్కువ ఆయిల్‌లో మనము ఎన్ని రకాల దినుసులు వేసి, వేడి చేసుకొని, మనం అప్లై అదే నేను మరగ కాసిన ఆ నూనె తలక పట్టిస్తే, అందుట్లో 10 మంది అలా పెట్టుకున్నారనుకోండి, 10 మందిలో ఇద్దరికో, ముగ్గురికో చాలా చక్కగా ఆ కొబ్బరి నూనె పడతదండి. మిగతా 7, 8 మంది ఉన్నారు చూసారా? వాళ్ళకి నాకు ఆ కొబ్బరి నూనె పడలేదు అని ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది. అందుకని ఏం చెయ్యాలి అంటే, మనకి ఈ వచ్చిన ప్రాబ్లమ్‌ని గమనించుకొని, చూసుకొని, నేనైతే హెడ్ మసాజ్ కావాలని వచ్చి అడిగిన వాళ్ళందరికీ ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అన్నది మీకు వీడియోస్ అప్‌లోడ్ చేస్తూనే ఉన్నానండి. రీసెంట్‌గానేనండి 2 రోజుల క్రితం అప్‌లోడ్ చేసినట్టున్నానండి. సరిగ్గా గుర్తులేదు. అదేనండి మునగాకు వేసి చక్కగా వేడి చేసి తలకు పట్టించటం. మునగాకు తలకి ఎంత మంచిదో అలానే ఒంటి నొప్పులు, అదేనండి వాతం నొప్పులంటారు కదా! ఆ వాతం నొప్పుల దగ్గర కూడా ఆ మునగాకు, ఆముదం వేసి వేడి చేసి ఆ తర్వాత కాపడం పట్టడం కూడా భలే రిలీఫ్ అనిపిస్తదండి. అలానే మన తలకి పెట్టుకున్నా కూడా ఎంత చక్కటి మంచి వాసనతో చాలా చక్కగా చాలా బావుందండి. మీరు కూడా ట్రై చేయండే. అలానే స్ట్రోక్ అంటే step by step, step by step ఎలా చేస్తున్నానో గమనిస్తున్నారు కదా! ఈ కరివేపాకు, ఈ చిన్నుల్లిపాయలు దంచి ఇలా వేడి చేసి అలా తలకు పెట్టుకుంటున్నప్పుడు ఆ గోరువెచ్చని వేడి కొబ్బరి నూనెను చూసారా? అది ఆరిన తర్వాత మన మాడు ఎంత చల్లగా, ఎంత ప్రశాంతంగా అసలు ప్లెజెంట్ అంటే ఎర్లీ మార్నింగ్ ఒక వాతావరణం ఉంటుంది చూసారా? ఆ ఫీలింగ్ అయితే అనిపిస్తదండి. అలానే నేనిప్పుడు ఇలా step by step head massage చేసినా కూడా ఈ ఫీలింగ్‌కి మంచి నిద్రొస్తదండి. భలే చక్కటి నిద్ర. అందుకే ఏ టైంలో చేయించుకోవాలి ఏంటి అన్నది ఆ చేయించుకున్న వాళ్ళ ఇష్టాన్ని బట్టి హెడ్ మసాజ్ చేయించుకోవాలి. ఫైనల్‌గా అసలు ఈ పాప అదేనండి ఈ మేడం గారు అసలు ఎందుకొచ్చి హెడ్ మసాజ్ చేయించుకుంటున్నారు? పిచ్చగా జుట్టు ఊడుతుంది అని చెప్పిందండి. అరే! మీరు స్టార్టింగ్ జడ వేసినప్పుడు చూసారు కదా! ఎంత జుట్టు ఊడిందో చూసారు కదా! అది హెడ్ మసాజ్ అంతా అయిపోయి చిక్కు తీసిన తర్వాత ఆ జడ వేస్తున్నప్పుడు జుట్టండి. అదే ఏమీ లేనట్టు కనిపించింది. స్టార్టింగు ఈ మేడంకి హెడ్ మసాజ్ చేసే ముందుగా చిక్కు లేకుండా చక్కగా దూకోవటం అన్నది పరిపాటే కదా! కాపోతే నేను వాటర్ స్ప్రే చేసి చిక్కు లేకుండా చక్కగా దూవుతాను. ఇప్పుడొచ్చి ఏం చేశానో తెలుసా? కొబ్బరి నూనె అప్లై చేసిన తర్వాత మంచిగా ఈ జుట్టంతా నానిన తర్వాత అప్పుడు చిక్కు తీశానండి. చిక్కు తీయటం వల్ల 4 వెంట్రుకలు కూడా రాలా. ఇప్పుడు చూసారా ఎంత జుట్టొచ్చిందో? అంటే బలహీనంగా ఉన్న జుట్టు, ఆ చిక్కు తీసే విధానం బట్టి కూడా జుట్టు ఫాలింగ్ కంట్రోల్ ఎక్కువ, తక్కువ కనిపిస్తది. చూసారా తన జుట్టు ఇది. ఆల్రెడీ ఈ మేడంకి ఈ హెడ్ మసాజ్ చేసే ముందుగానే ఒక్క రోజు ముందో, 2 రోజుల ముందో సరిగ్గా గుర్తులేదండి. ఆ మేడంకి ఈ హెడ్ మసాజ్ చేస్తే ఎంత జుట్టు ఊడిందో చూసారా బులుగు దువ్వెనలో? అదే. ఇప్పుడైతే నేను చక్కగా మసాజ్ చేయటం అయింది. ఆ తర్వాత కింద నుంచి పైకి దువ్వటం అయిపోయింది. ఇదిగో ఇలా జడ కూడా వేసుకోవటం అయింది. ఎలా ఉంది నేను అప్‌లోడ్ చేసిన ఈ వీడియో?